చాలా ఈజీ అండ్ చాలా తక్కువ సమయంలో మనం కుక్కర్లో చాలా ఫాస్ట్గా అయితే ఇలా పన్నీర్ అండ్ మటర్ బిర్యానీ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చండి. చూడండి,
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఫస్ట్ ఇలా మెజర్మెంట్గా అయితే తీసుకున్నానండి బియ్యం. ఒక బౌల్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ అనేది వాటర్ పడుతుంది. ఈ విధంగా వేరే బౌల్లో వేసుకొని దీంట్లోకి వాటర్ అనేది వేసి దీన్ని క్లీన్ చేసుకుంటానండి. ఒక బౌల్ రైస్కి వన్ అండ్ హాఫ్ అండి, దానికంటే తక్కువ వేసుకున్న వాటర్ బాగుంటుంది. సో ఈ విధంగా నానబెట్టి పెట్టుకుంటాను. అలాగే ఫస్ట్ ఇక్కడ కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి తీసుకున్నాను. మసాలాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ పైన కుక్కర్ తీసుకుని దాంట్లోకి కొంచెం ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి అనేది వేసుకుంటాను. అది కొంచెం వేడైన తర్వాత ఇక్కడ మనం మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, కొన్ని లవంగాయలు, కొంచెం మిరియాలు, అలాగే దంచుంచిన కొంచెం ఇలైచి అనేది వేసుకొని లాస్ట్గా ఇలా సాజీరా వేసుకొని పన్నీర్ అనేది మనం కొంచెం ఫస్టే ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా పన్నీర్ వేసి లైట్గా కొంచెం రోస్ట్ అయినాక తీసుకుంటానండి ఇలా ప్లేట్లోకి. అదే కుక్కర్లో ఈ విధంగా కట్ చేసుకున్న ఇలా ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు అనేది వేసుకొని కొంచెం సేపు అయితే ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం పసుపు అండి, మరీ ఎక్కువ కాదు, ఇలా కొంచెం పసుపు వేసుకొని ఆ పైన వన్ టేబుల్ స్పూన్ ఇలా కారం అనేది వేసుకుంటాను. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఇక్కడే యాడ్ చేసుకొని ఈ విధంగా కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకొని ఇక్కడ కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి కొంచెం ఇలా గుజ్జు వచ్చేంతవరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత దీంట్లోకి నేను ఇలా బఠానీ అనేది వేసుకుంటాను. ఈ బఠానీని కూడా కొంచెం సేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా రెడీ అయినాక మనం ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్నాం కదా బియ్యం, ఈ బియ్యాన్ని ఇక్కడ వేసేసి ఈ మసాలా మొత్తం బియ్యానికి పట్టే విధంగా అయితే మనం మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పైనుంచి ఇక్కడ నేను ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా పన్నీరు, దీన్ని కూడా ఇక్కడ ఇలా యాడ్ చేసేసి మిక్స్ చేసి వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. ఆ పైన పూర్తిగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే పైనుంచి కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతాయండి, మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా పొడి పొడిలాడు కుక్కర్లో కాబట్టి చాలా సులువుగా ఈజీగా బ్యాచిలర్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అప్పటికప్పుడు అయిపోతుంది మనకి. సో చూడండి, చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఇలా మనం మటర్ అండ్ పన్నీర్ పులావ్ అనేది రెడీ చేసుకున్నాం కదా. దీన్ని మనం పెరుగు రాయితాతో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. మీరు కూడా నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి.